మనమేం తింటాం అనేది చాలా ముఖ్యం, కరెక్టే. కాని తిన్న తర్వాత ఏం చేస్తాం అనేది అంతకంటే ముఖ్యం అని ఎప్పుడైనా ఆలోచించారా? అవును, చాలామందికి ఈ విషయం అస్సలు తెలియదు. సో ఈరోజు మనం భోజనం తరువాత అస్సలు చేయకూడని ఓ ఐదు అలవాట్ల గురించి మాట్లాడుకుందాం. అది డాక్టర్లేం చెప్తున్నారో చూద్దాం. అబ్బా, భలే తిన్నాం, కడుపు నిండిపోయింది, ఇప్పుడేం చేయాలి? ఈ ఫీలింగ్ మనందరికీ వస్తుంది కదా. కాని అసలు కథంతా ఇక్కడే మొదలవుతుంది తెలుసా? మనం తిన్నాక చేసే పనులు మన ఆరోగ్యానికి మేలు అయినా చెయ్యొచ్చు లేదా కీడు అయినా చెయ్యొచ్చు. కొన్నిసార్లు మనం చాలా సాధారణంగా చేసే కొన్ని పనులు మనకు తెలియకుండానే మన జీర్ణ వ్యవస్థను దెబ్బతీస్తాయి. సరే, ముందుగా మనం చాలా రిలాక్సింగ్గా ఫీల్ అయ్యే కొన్ని తప్పుల గురించి చూద్దాం. అంటే భోజనం తర్వాత కాస్త రిలాక్స్ అవ్వాలని మనం చేసే కొన్ని పనులున్నాయి కదా, అవి నిజానికి మన జీర్ణక్రియకు ఎలా అడ్డుపడతాయో ఇప్పుడు చూద్దాం. ఇందులో మొదటిది భోజనం చేసిన వెంటనే స్నానానికి వెళ్ళిపోవడం. చాలామందికి అలవాటుంటుంది, కాని ఇది అంత మంచిది కాదంటున్నారు. ఎందుకో చూద్దామా? సో మనం చేసే తప్పేంటంటే భోజనం చేసిన వెంటనే స్నానం చేయడం. అప్పుడేమవుతుందంటే మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ అంతా జీర్ణం చేయడానికి పొట్ట దగ్గర ఉండాల్సింది పోయి స్నానం చేయడం వల్లే స్కిన్ వైపు వెళ్ళిపోతుంది. దీనివల్ల డైజెషన్ ప్రాసెస్ స్లో అయిపోతుందన్నమాట. మరి సరైన పద్ధతేంటి? భోజనం చేసిన తర్వాత కనీసం రెండు గంటలు ఆగాలి. అలా చేస్తేనే డైజెషన్ సరిగ్గా జరుగుతుంది. ఇక రెండోది, కడుపు నిండా తిన్న వెంటనే అబ్బా అలా కాసేపు నడుం వాల్చేస్తే బావుండు అనిపిస్తుంది కదా. చాలా సహజంగా అనిపిస్తుంది, కాని మన ఆరోగ్యానికి మాత్రం అస్సలు మంచిది కాదట. మనం చేసే పొరపాటేంటంటే తిన్న వెంటనే పడుకోవడం. ఇది మన జీర్ణ ప్రక్రియను అడ్డుకుంటోంది. దీనికి బదులుగా ఏం చెయ్యాలంటే ఓ ఇరవై నిమిషాల పాటు అలా నెమ్మదిగా నడవాలి. ఇది జీర్ణక్రియకు చాలా యాక్టివ్గా సహాయం చేస్తుందన్నమాట. సరే, ఇప్పుడు నెక్స్ట్ కేటగిరీ చూద్దాం. ఇక్కడ మనం చూడబోయేవి పైకి చూస్తే చాలా ఆరోగ్యకరమైన అలవాట్లానే ఉంటాయి, కాని వాటి టైమింగ్ తప్పుతుందంతే. దానివల్ల నష్టం జరుగుతుంది. భోజనం చేసేటప్పుడు గాని చేశాక గాని అలా ఐస్ వేసిన కూల్ డ్రింక్స్ తాగటం లేదా చల్లటి నీళ్లు తాగటం, అబ్బా చాలామందికి భలే ఇష్టం గదా. కాని ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అయితే మనం చేసే తప్పేంటి? ఈ చల్లటి నీళ్లు, కూల్ డ్రింక్స్ తాగడం. ఇవి జీర్ణక్రియను దెబ్బతీయడమే కాకుండా మనం తిన్న ఆహారంలోంచి పోషకాలను మన శరీరం గ్రహించడాన్ని కూడా స్లో చేసేస్తాయి. సో ఏం చేయాలి? సింపుల్, రూమ్ టెంపరేచర్లో ఉన్న నీళ్లు తాగాలి. ఇది జీర్ణక్రియకు, పోషకాలను గ్రహించడానికి రెండింటికీ చాలా మంచిది. సరే, ఇంకో అలవాటు చూద్దాం. భోజనం తర్వాత ఏదైనా హెల్దీ డెజర్ట్లాగా పండ్లు తినడం. పండ్లు ఆరోగ్యానికి మంచివే కదా, ఏమవుతుందిలే అని చాలామంది అనుకుంటారు.
ఇక్కడ మనం చేసే తప్పు భోజనం అవ్వగానే వెంటనే పండ్లు తినేయడం. అవును, పండ్లు మంచివే, కాదనట్లేదు. కానీ టైమింగ్ చాలా ముఖ్యం. తిన్న వెంటనే పండ్లు తింటే అవి సరిగ్గా జీర్ణం కాక ఇబ్బంది పెడతాయి. అందుకే భోజనానికి ఓ గంట ముందు లేదా భోజనం చేశాక రెండు గంటల తర్వాత పండ్లు తినడం బెస్ట్. అప్పుడు భోజనం, పండ్లు రెండూ సరిగ్గా జీర్ణమవుతాయి. ఓకే, ఇక చివరి కేటగిరీకి వచ్చేసాం. ఇక్కడ మనం చేసేది మంచి పనే, కానీ టైమింగ్ మిస్ అవ్వడం వల్ల అది మనకే రివర్స్ అవుతుంది. ఏంటది? అదే వ్యాయామం. చూద్దాం. తిన్న భోజనం అరగక ముందే వెంటనే వెళ్లి వ్యాయామం చేయడం. తిన్నాం కదా, మంచి ఎనర్జీ వస్తుందని కొందరు అనుకోవచ్చు, కానీ ఇది చాలా ప్రమాదం. అసలు ప్రాబ్లం ఏంటంటే, భోజనం చేసిన వెంటనే వ్యాయామం చేస్తే మన బాడీ మొత్తం ఎనర్జీని జీర్ణక్రియకు వాడకుండా కండరాలకు పంపించేస్తుంది. దీనివల్ల జీర్ణక్రియ ఆగిపోతుంది. అంతేకాదు, ఒంటికి కూడా మంచిది కాదు. అందుకే సరైన పద్ధతి ఏంటంటే వ్యాయామాన్ని కాసేపు వాయిదా వేయడం. ముందు మన శరీరాన్ని దాని పని అంటే జీర్ణక్రియ చేసుకొనివ్వాలి. సరే, ఇప్పటిదాకా ఏమేం చెయ్యకూడదో చూశాం కదా. ఇప్పుడు ఈ వద్దులన్నిటినీ ఇలా చేద్దాం అని పాజిటివ్గా మార్చుకుని భోజనం తర్వాత ఫాలో అవ్వాల్సిన ఒక కొత్త ఆరోగ్యకరమైన రొటీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇదిగోండి మనకోసం ఒక simple action plan. Number one, తిన్నాక ఓ ఇరవై నిమిషాలు నెమ్మదిగా నడవండి. నంబర్ టూ, ఎప్పుడూ రూమ్ టెంపరేచర్ నీళ్లే తాగండి. నంబర్ త్రీ, పండ్లు తినాలంటే భోజనానికి గంట ముందు లేదా రెండు గంటల తర్వాత తినండి. నంబర్ ఫోర్, స్నానం చేయాలంటే కనీసం రెండు గంటలు ఆగండి. ఫైనల్గా నంబర్ ఫైవ్, వ్యాయామం చేసే ముందు జీర్ణక్రియకు టైం ఇవ్వండి. చూడ్డానికి ఇవన్నీ చాలా చిన్న చిన్న మార్పుల్లాగే అనిపించొచ్చు. కానీ ఒక్కసారి ఆలోచించండి. ప్రతిరోజూ భోజనం తర్వాత మనం చేసుకునే ఈ చిన్న చిన్న మార్పులు దీర్ఘకాలంలో మన ఆరోగ్యం మీద ఎంత పెద్ద సానుకూల ప్రభావాన్ని చూపిస్తాయో.